హాయ్ అండి, నమస్తే అందరికీ. Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు వంట వచ్చి చాలా స్పెషల్ అండి. ఇది ఒక పల్లెటూరు పచ్చడి అండి. కనీసం దీనికి పొయ్యి వెలిగించే అవసరం లేదు, నూనె ఖర్చు కూడా లేదండి. నూనె లేకుండా పొయ్యి వెలిగించకుండా ఒక పల్లెటూరు పచ్చడి నేను తయారు చేస్తున్నాను. ఇది మా చిన్ననాటి కాలంలో చేసే పచ్చడి అండి. మా అమ్మమ్మ ఎక్కువగా ఈ పచ్చడి చేసేది. ఈ మధ్యన ఈ పచ్చడి ఎవరూ చేయట్లేదండి. ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు ఆ పచ్చడి ఎలా చేయాలో మీకు అనేది చూపిస్తాను. ఇదిగోండి, ఈ పచ్చడి కావాల్సినవి కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి, ఒక ఐదు ఎల్లుల్లిపాయ రెబ్బలు, తగినంత కారము, కొంచెం పసుపు, ఒక చిన్న మామిడికాయ, రెండు ఉల్లిపాయలు, తగినంత ఉప్పు, ఒక ఐదు పచ్చిమిరపకాయలండి. ముందుకు ఉల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకొని కచ్చపచ్చ దంచుకోవాలండి. ఒక నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసి దంచుకోవాలండి. తర్వాత మూడు పచ్చిమిరపకాయలు అలా వేసి దంచుకోవాలండి. ఇవి కూడా ఇదిగోండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కను కూడా దీంట్లో వేసుకొని, ఇది మామిడికాయ సీజన్ కాబట్టి మనం మామిడికాయలు వేసుకుంటున్నామండి. ఒకవేళ మామిడికాయ లేని సీజన్ అప్పుడు మనం చింతపండు కూడా వేసుకోవచ్చు అండి. ఈ పచ్చడి సిటీలో ఉన్న వాళ్ళు కూడా బ్యాచిలర్కి చాలా ఉపయోగపడుతుందండి. నూనె లేకుండా, పొయ్యి వెలిగించకుండా చాలా చాలా తొందరగా అయిపోయే పచ్చడి అండి ఇది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇదిగోండి, కొంచెం జీలకర్ర వేసుకో. ఇక్కడ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం నేను కొంచెమే కారం వేసానండి. మీకు కారం ఎక్కువ తిన తినాలనుకునే వాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేను కొంచెం వేసుకున్నాను కారం. అది కూడా వేసి కొంచెం ఇలా దంచుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు రుచికి సరిపడగా నేను ఉప్పు వేసుకున్నాను. ఈ పచ్చడి అనేది కచ్చబెచ్చ రుబ్బుకోండి. ఒకవేళ రోలు లేకపోయినా కానీ మిక్సీలో కూడా కచ్చబెచ్చ వేసుకొని రుబ్బుకోవచ్చు. రుబ్బి ఈ ఈ కచ్చబెచ్చ రుబ్బుకుంటే అది అనేది పంటికి తగులుతూ ఉంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. పచ్చడి రెడీ అయిందండి. ఒకసారి టేస్ట్ చూస్తున్నాను ఇప్పుడు. చాలా బాగుందండి పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా అసలు చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.